హాయ్ అందరికీ, ఇది నా ఫస్ట్ వంటల వీడియో. ఆరోగ్యంగా రుచిగా ఉండే ఒక మంచి డిష్తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అందుకే ఈరోజు ఎర్రగోధుమ నూక ఖిచడి చేశాను. చూడ్డానికి కూడా ఎంత బాగుంది కదా. మరి ఎలా చేశానో చూద్దామా? ఇప్పుడు కావలసిన పదార్థాలు చూద్దాం. ఎర్రగోధుమ నూక ఒక కప్పు, పెసరపప్పు అరకప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, క్యారెట్, బంగాళదుంపలు, టమాటా. ఇవి తక్కువలో ఎక్కువ ఆరోగ్యం ఇచ్చే పదార్థాలు. ముందుగా ఇవన్నీ బాగా కట్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. తర్వాత పోపు కోసం కావలసినవి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. ఇవి కూడా సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసి పోపు దినుసులు వేసి వేయించాలి. అవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వేసి కాసేపు వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత క్యారెట్, బంగాళదుంపలు, టమాటా కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు ముందే కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసి కాసేపు వేయించాలి. తర్వాత ఎర్రగోధుమ నూకను వేసి బాగా కలిపేయాలి. ఇప్పుడు ఇప్పుడు అందులో తగినంత ఉప్పు వేసుకొని ఒక కప్పు నూకకి మూడు కప్పుల నీళ్లు పోసుకొని మూత పెట్టాలి. దీన్ని దాదాపు పన్నెండు నుంచి పదిహేను నిమిషాల పాటుగా ఉడికించాలి. ఇదిగో మన కిచిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని పక్కనే ఏదైనా పచ్చడి, వడియాలతో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఆరోగ్యంగా ఉంటుందో చెప్పలేము. ఇది నా మొదటి ప్రయత్నం. మీరు ట్రై చేసి మీ అభిప్రాయాలు చెప్పండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్యకరమైన వంటల కోసం సపోర్ట్ చేయండి. తక్కువ పదార్థాలతో మంచి ఆరోగ్యం, ఇంకొన్ని రుచులతో త్వరలో కలుద్దాం.